ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గంలో కావ్య యూత్ ఆధ్వర్యంలో సుమారు ఇరవై మంది యువకులు ఇంటింటికి వెళ్లి కావ్యకు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. కావ్య వస్తే కావలి అభివృద్ధికి తోడ్పాటు అవుతుందని వారు తెలియజేస్తున్నారు.
పోతుంటారు. వాళ్ళగా మీరు పది మందిని మార్చినా మన ప్రాంతం అభివృద్ధి చెందిద్ది, మన ఈ కష్టాలన్నీ పోతాయి. కావల్లో ఉండే రౌడీజాలు అక్రమాలు పోతాయి. పిల్లలు ఈరోజు గంజాయి మత్తుల్లో జోగుతున్నారు. ప్రాంతం అంతా మన కావల్లో ఎక్కడ ఇంతకుముందు ఎక్కడ దొరికేది గంజాయి, కావల్లో ఏ వీధిలో చూసినా ఎక్కడ చూసినా గంజాయి మత్తులు ఎక్కువైపోయినాయి. పిల్లలు అరాచకాలు చేస్తున్నారు. ఇవన్నీ పోయి మన ప్రాంతం కావాలంతా అభివృద్ధి చెంది కనకపట్నం కావాలన్నా, మన ప్రాంతంలో ఉండే అన్యాయాల అక్రమాలు పోయి రౌడీజాలు పోవాలన్నా ఈ రోజు ఉండే తరుణంలో ఇప్పుడు పోటీ చేస్తున్న వ్యక్తుల్లో కావ్యకృష్ణారెడ్డి గారు ఒక్కరే మంచి వ్యక్తిగా మాకు కనబడుతున్నారు. మేము యువత స్వచ్ఛందంగా ఒక ఇరవై ఐదు మందిని సార్ కోసం తిరుగుతూ ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నాం. ఈ ప్రచారంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ ఓటేయండి, నలభై శాతం ఓటేపించండి. కావాలి నిజమైన కనకపట్నం చేసుకుందాం, కావాలి అభివృద్ధిలో పాలు పంచుకుందాం. జరుగుతున్న అన్యాయాల అక్రమాలు మీకు తెలియదేం కాదు. చిన్న సమ చిన్న సమస్యగా అడిగినా గొడవే, చిన్న ప్రశ్నించిన కేసే. ఇట్లాంటి దౌర్జన్యాలు అన్యాయాలు అక్రమాలు పోవాలన్నా, మన ప్రాంతం నిజమైన కా కావాలి నిజమైన కనకపట్నం కావాలన్నా, అభివృద్ధి చెందాలన్నా ఒక ఈ రోజు పోటీ చేస్తున్న నలుగురు వ్యక్తుల్లో కావ్యకృష్ణారెడ్డి గారు ఒక్కరే నిజాయితీపరులుగా, మంచి వ్యక్తిగా కావాలని అభివృద్ధి చేయగలరన్న నమ్మకంతో మేము స్వచ్ఛందంగా ఇరవై ఐదు మందిని వివిధ ప్రాంతాల నుంచి కలిసి తిరగడం, ప్రచారం చేయడం జరుగుతుంది ఇంటింటికి పోయి. ఆ భాగంలో ఇక్కడ మీ ప్రాంతానికి రావడం జరిగింది, మీ అంగడిని దర్శించడం జరిగింది. మీరు వ్యాపారస్తులు నలుగురు చెప్పి నాలుగు ఓట్లు పడేలా చేస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుద్ది, కావాలి నిజమైన కనకపట్నం అయింది. ఖచ్చితంగా ఓటేయండి, నలుగురు చేత ఓటు వేయించండి, ప్రాంత అభివృద్ధిలో పాలు పంచుకోండి. కావల్లో ఈరోజు జరుగుతున్న దౌర్జన్యాలు అన్యాయాలు అక్రమాలు పోయి మన ప్రాంతంలో వ్యాపారాలు బాగా జరగాలన్నా, ఈ అన్యాయాలు అక్రమాలు పోవాలన్నా, మన ప్రశాంతమైన జీవితం గడపాలన్నా ఒక్క కావ్యకృష్ణారెడ్డి గారితో సాధ్యం. ఈ రోజున రాజకీయ నాయకుల్లో ఆయన మంచి వ్యక్తిగా కనపడుతున్నారు. మేము స్వచ్ఛందంగా ఒక ఇరవై మంది పిల్లలు టౌన్ అంతా తిరిగి కావ్యకృష్ణారెడ్డి గారు వస్తే కావలి అభివృద్ధి చెందుతుందని నమ్మకంతో తిరగడం జరుగుతుంది. ఆ భాగంలో ఈరోజు మేము రావడం జరిగింది. మీరు ఖచ్చితంగా అభివృద్ధి సహకరించాలంటే కావ్య కృష్ణారెడ్డి గారు ఓటేయండి. నిజమైన కావాలని కనకపట్నంగా మార్చుకుందాం, కావలి అభివృద్ధిలో పాలు పంచుకుందాం. ఖచ్చితంగా సాయం చేయండి. నమస్కారం. కావలి ఓటర్ మహాశయులందరికీ మేము పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నామండి. కావల్లో ఈరోజు జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు అన్నీ ఇన్ని కావు, దౌర్జన్యాలు అన్నీ ఇన్ని కావు, దోపిడీలు ఇన్ని ఇన్ని కావు. ఏ ప్రాంతంలో సమస్య గురించి మాట్లాడితే ఆ ప్రాంతంలో యువత మీద కానివచ్చు, ఆ ప్రాంతంలో ఉండే ప్రజల మీద కావచ్చు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు, అక్రమంగా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ వాళ్ళ జీ జీవన వృత్తి మీద దెబ్బతీస్తున్నారు. ఇవన్నీ ఈ అరాచకాలు చూసి మాలాంటి యువత స్వచ్ఛందంగా ఒక ఇరవై ఐదు మందిని కావలి మొత్తం తిరుగుతూ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తూ కావల్లో అభివృద్ధి అడుగంటింది, కావలి అభివృద్ధిలో నిజంగా భాగస్వాములు కావాలని మీ అందరినీ అభ్యర్థిస్తూ ఓటు వేయండి. ఆ ఓటు కూడా ఇప్పుడు ఇప్పుడు కావలి రాజకీయాల తరుణంలో పోటీ చేస్తున్న వ్యక్తుల్లో నలుగురు వ్యక్తుల్లో కావ్య కృష్ణారెడ్డి గారు ఒక్కరే మంచి వ్యక్తిగా కావలిని సమూలంగా మా మంచి అభివృద్ధి పరంలో నడిపిస్తారని చెప్పి నమ్మకంతో మేమందరం యువత ఒక ఇరవై ఐదు మందిని కావలి మొత్తం తిరుగుతూ ప్రచారం చేయడం జరుగుతుందండి. ఎందుకంటే స్వచ్ఛందంగా మేము మా ఖర్చులతో, సొంత ఖర్చులతో, ఏ రాజకీయ నాయకుడితో సంబంధం లేకుండా మేము తిరుగుతున్న సంగతి కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా తెలియదండి. వాస్తవంగా ఇది ఆయన దృష్టికి వెళ్ళాలని కూడా మా తాపత్రయం కూడా ఉంది. ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొని వచ్చి కావాలని నిజమైన కనకపట్నంగా మార్చుకోవాలని ఒక దృఢ సంకల్పంతో మేమందరం ఈరోజు ఇంటింటికి తిరగడం జరిగింది. దానిలో భాగంగా ఇరవై తొమ్మిదో వార్డు, ముప్పై నాలుగో వార్డు, జనతాపేట నార్త్, జనతాపేట సౌత్లో కొన్ని ప్రాంతాల్లో తిరగడం జరిగింది. ప్రాంతంలో వెళ్ళిన ప్రతి ఇంటికి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా ప్రతి ఒక్కరి మాట ఒకటే, కావలిలో అభివృద్ధి అడుగంటింది. కావలి అభివృద్ధిని అభివృద్ధి చేసుకోవాలంటే నిజంగా ఏ నాయకుడు కావాలని వాళ్ళు కూడా డైలమాలో ఉన్నారు. వాళ్ళందరినీ మేము చైతన్యపరుస్తూ కావ్య కృష్ణారెడ్డి గారు వస్తే ఖచ్చితంగా కావలి అభివృద్ధి చెందిద్దని నమ్మకంతో వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది. మాకు వాళ్ళు ధైర్యం చెప్పడం, మేము వాళ్ళందరినీ ఓటు అభ్యర్థించడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా కావ్య కృష్ణారెడ్డి గారితోనే కావలి నిజమైన కనకపట్నం అవుతుందని చెప్పి మేమందరం నమ్ముతున్నాం. మిమ్మల్ని నమ్మమని కోరుతున్నాం. ఓటేద్దాం, నలుగురు చేత ఓటేపిద్దాం, కావలి అభివృద్ధిలో నిజంగా పాలు పంచుకుందాం, కావలి నిజమైన కనకపట్నంగా చేసుకుందామని ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున కావల్లో ఎంతమంది అయితే ఉన్నారు, ఎన్ని ఓటర్లు అయితే ఉన్నారు వాళ్ళందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఓటేయండి, నలుగురు చేత ఓటేపించండి కావ్య కృష్ణారెడ్డి గారికి. కావలి నిజమైన అభివృద్ధి పదంలో నడిపించుకుందామండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.